Hello friends, welcome back to our channel Hello SR Kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మటన్ రోస్ట్. చాలా టేస్టీగా, సాఫ్ట్గా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పప్పు రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా తినచ్చు, లేదంటే ఇందులో ఉన్న గ్రేవీతోనే రైస్ కలుపుకొని తినచ్చు. చాలా చాలా టేస్టీగా, స్పైసీగా ఎలా చేయాలో చూద్దాం. నేను వచ్చి ఒక అర్ధ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత ఒక అర్ధ స్పూను పసుపు, ఒక స్పూను కారం, రుచికి సరిపోయేంత ఉప్పునైతే వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకుందాం. ఒక 2-3 రెమ్మల కరివేపాకు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అంటే ఈ మటన్ ఉడకాలి కాబట్టి కొద్దిగా అయితే వాటర్ వేసుకోవాలి. నేను 1.5 గ్లాసు వాటర్ అయితే వేసాను. ఇలా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 6 నుంచి 7 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మీకు ఈ విజిల్తో పని లేదు, మనకి ముక్క అనేది సాఫ్ట్గా మెత్తగా ఉడకాలి. అంతవరకు మనమైతే విజిల్ పెట్టుకుందాం. ఒక 6-7 విజిల్లు పెట్టుకోండి. తీసి ఒకసారి చూడండి, ముక్క ఉడికింటే పక్కన పెట్టేయండి, లేదంటే అలాగే మళ్ళీ ఒక 2-3 విజిల్లు పెట్టుకొని ఈ గ్యాస్ అంతా వెళ్ళిపోయేంత వరకు అలాగే పెట్టి తర్వాత మూత తీసి మనకి ముక్క ఉడికిందా లేదా అనేది చేతితో ఇలా నలుపుకుని చూడండి. నాకైతే సాఫ్ట్గా ముక్క అయితే ఉడికిపోయింది. ఇంకా మనకి ఇది రోస్ట్ చేసేటానికి ఇంకా కొంచెం మెత్తగా అయితే ఉడుకుతుంది కాబట్టి నాకు 80% వరకు అయితే ముక్క అయితే ఉడికిపోయింది. తీసి పక్కన పెట్టుకొని తర్వాత ఒక పాన్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఒకటి వేసుకోవాలి. చిన్నవైతే ఒక 3 వేసుకోండి, పెద్ద సైజు అయితే ఒక ఉల్లిపాయ వేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 3 రెమ్మల కరివేపాకు వేసుకుందాం. మీ కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకి రోస్ట్లోకి కరివేపాకు ఎంత వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఒక 3 రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇది కొద్దిగా ఒక 30 సెకండ్లు ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి, కలపకుంటే ఇది ఎక్కువ మాడిపోయి స్మెల్ వచ్చేస్తుంది. మనం కలుపుకుంటుంటే పచ్చివాసన అంతా పోయి మనకి మంచి స్మెల్ అయితే ఇస్తుంది.
ఇందులో పచ్చివాసన పోయిన తర్వాత మనం మటన్ అయితే వేసుకోవాలి. అందులో ఉన్న వాటర్తో సహా మటన్ అయితే వేసుకుందాం. వాటర్ అయితే పక్కన పెట్టేయకండి. అందులో ఉన్న వాటర్ మొత్తం మటన్లోకి వేసేసి ఒకసారి బాగా కలుపుకొని అందులో ఉన్న వాటర్ ఒక అర్ధం వరకు ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. మీకు ముక్క ఉడకడానికి ఇంకా కొంచెం వాటర్ కావాలి అనుకున్నా కూడా మీరు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనకి వాటర్ అర్ధానికి వచ్చిన తర్వాత చూడండి, మనకి వాటర్ అయితే అర్ధము ఇంకిపోయినాయి. తర్వాత ఒక అర్ధ స్పూను ధనియాల పొడి, మీకు కారం ఎంత కావాలో అంత వేసుకొని, నేను ముందైతే ఒక స్పూన్ వేసాను కాబట్టి ఇప్పుడు ఒక అర్ధ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను గరం మసాలా. ఈ గరం మసాలా అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఖచ్చితంగా కలుపుకుంటే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందులో ఉన్న ఈ తేమ ఇది ఉంది కదా, వాటర్ లాగా గ్రేవీ లాగా, అది మొత్తం ఇంకిపోయేంత వరకు మనం కలుపుకుంటానే ఫ్రై చేసుకోవాలి. మీరు కలపలేదంటే కింద అడుగు కట్టేస్తుంది, మాడి వాసన వచ్చేస్తుంది. కాబట్టి మనం కలుపుకోవాలి. చూడండి, అట్లా అతుక్కుపోతుంది కాబట్టి మనం ఖచ్చితంగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా గట్టిగా అవ్వడానికి ఒక 3 నుంచి 4 నిమిషాలు అయితే టైం తీసుకుంటుంది. ఇక చూడండి, మనకైతే ఈ మటన్ రోస్ట్ అనేది రెడీ అయిపోయింది. మీకు ఇంకా ఆ ఆయిల్ కూడా లేకుండా రోస్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నాకు కొంచెం రైస్లో కావాలి కాబట్టి కొంచెం గ్రేవీగా అయితే పెట్టుకున్నాను నేను. ఇంకొక నిమిషము 1.5 నిమిషం ఫ్రై చేసి మనకు ఆయిల్ అదంతా మొత్తం ఇంకిపోయి మనకి ముక్క అనేది బాగా రోస్ట్ అయిపోతుంది. నేను గ్రేవీ కావాలని కొంచెం పెట్టుకున్నాను. మీకు కావాలనుకుంటే ఎలా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.